తత్పురుషాయ ధీమహి తన్నో ప్రచోదయాత్. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ఎన్నో ఆశ్చర్యకర ప్రదేశాలు ఉన్నాయి. వాటిలో చెప్పుకోదగ్గ ప్రదేశం కోటప్పకొండ ఒకటి. శివుడు దక్షిణామూర్తిగా కొలువై ఉన్న ఈ కొండపై కాకులు వాలకపోవడం విశేషం. సాధారణంగా ప్రతి కొండపై కాకులు కనిపిస్తూ ఉంటాయి. కానీ ఈ కొండపై ఒక్క కాకి కూడా కనిపించదు. ఇంతవరకు ఈ కొండపై కాకులు వాలిన దాఖలాలు లేవు. ఇందుకు ఒక చరిత్ర ఉంది. కొండకావూరులో సుండ్రు అనే యాదవుడు తన భార్య కుంతినితో కలిసి జీవించేవాడు. ఒకరోజు సుండ్రుడు పశువులు కాసుకుంటూ రుద్రశిఖరంపై ఉన్న త్రికోటేశ్వరుని దర్శించి సేవించాడు. సుండ్రుడి దంపతులకు గొల్లభామ జన్మించింది. ఆమె జన్మించిన తర్వాత కుటుంబం సిరి సంపదలతో జీవిస్తుంది. అయితే గొల్లభామ మాత్రం ప్రతి పరమశివుని పట్ల అత్యంత భక్తి కలిగి ఉండేది. రుద్రశిఖరంపై ఉన్న శివుడికి ప్రార్థనలు చేసేది. ఆమె భక్తిని తెలిసిన శివుడు ఆమె కన్య అయినా కూడా గర్భం ప్రసాదిస్తాడు. ఆమె గర్భంతో ఉన్నా కూడా రుద్రశిఖరంపై ఉన్న శివుడిని ప్రార్థించడం మానలేదు. లాగానే ఒకరోజు శివుడికి నైవేద్యంగా ఒక చల్లటి కుండలో పాలు నీళ్లు తీసుకొస్తూ ఆయాసంతో కొండ మెట్లపై కూర్చుంటుంది. ఈలోగా కాకి కొండపై వాలి వాటిని నేలపాలు చేస్తుంది. తీవ్ర విషాదంలో ఉన్న గొల్లభామ వద్దకు ఓ వృద్ధ బ్రాహ్మణుడు పరమశివుడి రూపంలో వచ్చి కొండపై కాకులు వాలవని వరమిస్తాడు. గర్భంతో కొండపైకి ఎక్కుతూ దిగుతూ ఆయాసపడుతూ గొల్లభామ పరమశివుడిని ఒక కోరిక కోరుతుంది. తాను కొండ ఎక్కలేకపోతున్నాను, నీవే క్రిందికి దిగిరావాలి అంటుంది. పరమశివుడు సరే అంటాడు. కానీ నీవు వెళ్ళే దారిలో వెనక్కి తిరిగి చూడకూడదని షరతు విధిస్తాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత భయంకరమైన శబ్దాలు వినిపించడంతో గొల్లభామ వెనక్కి తిరిగి చూస్తుంది. శివుడు జంగరదేవ కొండపై గుహలో ఉన్న శివలింగంగా మారతాడు. ఆ ఆలయమే ఇప్పుడు కొత్త కోటేశ్వర ఆలయంగా విరాజిల్లుతుంది.